గుడ్ ఈవినింగ్ టు ఆల్ ఈ నెల ఫస్ట్ వీక్లో మా దగ్గరికి ఒక అతను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు ఆ కంప్లైంట్లో ఏముంది అంటే అతను సూర్యాపేటలో సూర్యాపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అతని పైన ఒక కేసు రిజిస్టర్ అయింది ఆ రిజిస్టర్ అయినందుకు కానీ టౌన్ సిఐ వీర గారు ఇట్లా మీ దగ్గర మీ పైన కేసు రిజిస్టర్ అయిందని పిలిపించి డిఎస్పీ గారితో సెటిల్మెంట్ చేసుకోండి అని చెప్పి ఆయనకు డిఎస్పీ గారి దగ్గర పంపించారు డిఎస్పి గారు దగ్గరికి ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇద్దరు సిఐ గారు డిఎస్పి గారు ఇద్దరు కలిపి ఇషియల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డిమాండ్ చేశారు ఆ కంప్లైంట్ అంత లేవు అంటే రిక్వెస్ట్ చేస్తే సిక్స్టీన్ ల్యాక్స్ ఒప్పుకున్నారు ఆ సిక్స్టీన్ ల్యాక్స్ తొందర ఇవ్వకొని చెప్పి ఆయన మీద ఫోన్ చేసి ప్రెజెక్ట్ చేశారు ప్రజల పత్రిక మరియు వాళ్ళకు డబ్బులు ఇష్టము ఇవ్వడం ఇష్టం లేకుండా కేసీపీ వారిని ఆశ్రయించడం జరిగింది ఆ వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మేము వెరిఫై చేశాము వెరిఫై చేసిన తర్వాత సర్టిఫికేట్ ఎవిడె ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము ఎవరికి మన సిఐ గారికి అగనిస్ట్ డిఎస్పీ గారికి అగనిస్ట్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము కలెక్ట్ చేసి వాళ్ళ రెప్యుటేషన్ ఎంక్వైరీ చేస్తే ఆ రెప్యుటేషను బాగలేదు గతంలో కూడా ఇటువంటి అవినీతి ఆరోపణలు వచ్చినాయట్టు మాకు తెలిసింది అయితే ఈ డబ్బులు డిమాండ్ అతని దగ్గర కేసులో అరెస్ట్ చేయకుండా ఉండడానికి మరియు అతని బిజినెస్ ఫ్యూచర్లో సక్రమంగా జరగడానికి ఆ డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేశారు తర్వాత మా దగ్గరికి వచ్చిన తర్వాత కంప్లీట్ పైన కేసు రిజిస్టర్ చేశాము ఈరోజు ఈ ఈవినింగ్ డిఎస్పి గారిని మరియు ఇన్స్పెక్టర్ గారిని ఈ ఆఫీస్లో ఇన్స్పెక్టర్ గారు వీరరాఘవలు డిఎస్పీ గారు పార్థ సారథి గారు ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని ఆ కేసు ఫైల్ గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఆ డబ్బుల గురించి డిమాండ్ చేసినట్టు వాళ్ళకు ఎవిడెన్స్ చూపించాము తర్వాత చూపించిన తర్వాత కస్టడీలోకి తీసుకొని వారి ఆఫీసులోను తర్వాత ఇళ్లలో కూడా సెర్చ్ చేసి కొనసాగుతూ ఉంటాయి ఈ విధంగా ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ మంచం డిమాండ్ చేస్తే మీ ద్వారా వారికి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఏసీబీ వన్ జీరో సిక్స్ ఫోర్ తర్వాత వాట్సాప్ నెంబర్ ఉంటుంది ఫేస్బుక్ తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది తర్వాత ట్విట్టర్ ఎక్స్ తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది వాటి ద్వారా కంప్లైంట్ చేస్తే వాళ్ళ వివరాలు చెప్పకుండా మేము ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ ప్రూవ్ అయితే యాక్షన్ తీసుకుంటూ ఉంటాం కంప్లైంట్ ఇప్పుడే చెప్పాను వివరాలు గోప్యంగా ఉంటాయని అట్లా చెప్పకపోతే వాళ్ళు రారు మా దేనికి సంబంధించిన కేసు ఏమన్నా కేసా కేసు మెడికల్కు సంబంధించిన కేసు చేశారు దానిపైన కేసెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయిందా రిమాండ్ చేయకుండా ఉండడానికి ఓకే ఒకసారి అమౌంట్ ఇచ్చారా కొంత అమౌంట్ లేదు ఇందులో ఇంతకుముందు అంటే ట్రాప్ కేసులలో అమౌంట్ కంప్లైంట్ అంటే రిడా పట్టుకోవడం జరుగుతుంది ఇప్పుడు పీసీ యాక్ట్ ప్రకారము డిమాండ్ చేసినా కానీ తర్వాత అటెంప్ట్ యాక్సెప్ట్ కూడా అఫెన్స్ అయ్యారు డిమాండ్ చేశారు అంతే ఆ రికవరీ తర్వాత డబ్బులు లేవని చెప్పే మా దగ్గరకు వచ్చాడు సిక్స్టీన్ ల్యాక్స్ లేవని కంప్లైంట్ ఇచ్చిన